It's me Lakshmi channel కి స్వాగతం. చాలా రోజులు కాదు, అసలు మొదటిసారి అనుకుంటాను ఇలా మనం స్ట్రీమ్ యార్డ్ లైవ్ చేసుకోవడం ఈ ఛానల్లో. అయితే ఆ ఈ ఈరోజు ఈ వీడియో ఎందుకు చేయాలి అనుకుంటున్నానంటే, చాలా మంది ఇప్పుడు డబ్బులు సంపాదిస్తున్నారు కాబట్టి దాన్ని వెంటనే దేని మీదైనా పెట్టేసేయాలి, అంటే ల్యాండ్ కొనుక్కోవడము, ఇల్లు కొనుక్కోవడము, లేదా ఇంకేదైనా కొనడము చేయాలి అనుకుంటూ ఉంటారు. అందులోకి చీప్ గా వచ్చిందనుకోండి ఏదైనా, ఆహా మన అదృష్టం పండింది, దేవుడు అంటే ఇష్టదేవుడు, నా ఇష్టదైవం నన్ను అనుగ్రహించాడు ఇలా అనుకొని వెంటనే కొనేస్తా ఉంటా. దానికి తోడు ఈ రోజుల్లో ఈఎంఐ అని ఒకటి ఉంది కదా, సో దాని సాయంతో కొనేసుకుంటూ ఉంటాం. కానీ అలా ఎందుకు చీప్ గా వచ్చింది, దాని వెనుక ఏదైనా రీజన్స్ ఉన్నాయా, అవి మంచివా చెడ్డవా, దానివల్ల మనకు లాభమా నష్టమా, ఇవి ఎక్కువగా ఆలోచించుకుంటా ఉండం. సో అలా ఆలోచించుకోకపోతే ఏం జరుగుతుందో, చీప్ గా వస్తుంది కదా అని ఉన్నదాన్ని అమ్మేసుకొని వేరే దాన్ని కొన్న ఒక పెద్ద ఆయన పరిస్థితి ఏమైందో ఈ కథలో మనం తెలుసుకోబోతున్నాం. అలానే ఈ కథని నేను ఎందుకు అంత ఇంట్రెస్టింగ్ గా చదువుతున్నాను అని అంటే, కొన్ని రోజులు విజయనగరంలో ఉన్నాం కదా, కొన్ని సంవత్సరాలు, కాబట్టి మనకు విజయనగరం కోట, అందులోని రాజులు, వాళ్ళ చరిత్ర ఇదంతా కొంచెం తెలుసు, కాస్త ఆసక్తి కూడా. అలానే ఈ కథ పేరు శ్రీ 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 పూసపాటి రాజా వారు. సో పూసపాటి వాళ్ళు అంటే విజయనగరం రాజులు కదా, మరి ఆ పూసపాటి రాజు గురించి మనకేమన్నా తెలుస్తుందేమో అన్న కుతూహలంతో చదివితే చివరిగా ఒక మంచి నీతి దొరికిందనమాట. అదే మీతో షేర్ చేయడానికి ఇది చదువుతున్నా. మరి ఆలస్యం చేయకుండా మన తెలుగు ఫిల్మ్ డైరెక్టర్ వంశీ గారు రాసిన మా పసలపూడి కథల్లోని మొదటి కథ అయిన శ్రీ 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 పూసపాటి రాజావారు అనే కథని చదువుకుందాం. మాచవరం వెళ్లే దారిలో చింతావారి కాఫీ హోటల్ పక్కన బల్ల బుల్లబ్బాయి గారి సమాధి ముందు దిగువలో ఉంది సత్రం. బంగ్లా పెంకులతో బులుగుపోయిన గోడలతో కట్టున్న ఆ సత్రం వెనకంతా వందల ఎకరాల పొలాలు, వాటి కవతల ఊరు. బుడబొక్కలోళ్లతోనూ పూసలోళ్లతోనూ ఎర్ర పూసలు వెంట్రుకలు కలిపి పేనిన దండలు అమ్మేవాళ్లతోనూ చచ్చిపోయిన ఉడతలు ఉడుముల చర్మాల్లో గడ్డి కుక్కి అచ్చం బతుకున్న వాట్లాగా తయారు చేసి కుట్టి అమ్మేవాళ్లతోనూ కిటకిటలాడిపోతుంది సత్రం. కోతల కాలంలో శ్రీకాకుళం ప్రాంతాల నుంచి వచ్చే జనంతో నిండిపోయి కలకలలాడిపోతూ ఉంటుంది ఆ సత్రం. శ్రీకాకుళం వాళ్ళని మేమందరం తూర్పోళ్ళు అంటాం. నిన్నటిదాకా ఖాళీగా ఉన్న సత్రం ముందు బలభద్రపురం వైపు నుంచి వస్తున్న సబ్బెళ్ల సత్తిరెడ్డి గారి క్వారీ లారీ ఆగడంతోనే అందులోంచి దిగడం మొదలు పెట్టారు తూర్పోళ్ళు.
వాళ్ళలో ప్రభువుని నమ్ముకొని సువార్తమ్మగా పేరు మార్చుకున్న సారాలమ్మ తన సామాన్లతో పాటు తను పెంచుకునే కోళ్ల గంపల్ని దింపుకుంటుంటే వాటిల్లో చేయి పెట్టి పుంజున్లాగబోయిన ఆదిగాన్ని నానా తిట్లు తిడదామని లేచిందల్లా పూసపాటి రాజుగారున్నారని నోరు మూసేసుకుంది. ముసలి ఎర్రయ్య తన పడుచు భార్య గంగాలమ్మతో దిగుతుంటే బొడ్డు సూరయ్య ఆమె నడుం దగ్గర నిమరబోయి ఆగాడు. అది చూసి అగ్గి మీద గుగ్గిలం అయిపోయిన ఎర్రయ్య, పూసపాటి రాజాగారున్నారు కాబట్టి బతికిపోయావు రోయ్ అన్నాడు. అందర్నీ అరుస్తా కరుస్తా పెత్తనం చెలాయిస్తున్న మేస్త్రి పర్లాకిమిడి నాయుడు బక్కపల్చగా పొడుగ్గా ఉన్న పూసపాటి రాజా గారిని మటుకు అత్తారబత్తంగా లారీలోంచి కిందకి దింపాడు. ఆయన సామాన్ల సత్రంలో ఓ మూల సర్ది పక్కన వేస్తుంటే తక్కినోళ్లు కూడా వచ్చి సాయం చేస్తున్నారు. లక్ష్మీవారం మంగళవారం సంతలు జరుగుతాయి మా ఊళ్ళో. కుమ్మరి కోటయ్య గారి తాలూకోళ్ళు కుండల దుకాణం పెడతారు. ఆ దుకాణానికి కాస్త దూరంగా ఉల్లిపాయల గంగిరెడ్డి గారి దుకాణం, దేవాంగుల మణిపప్పుల పప్పల మంచం, కళింగ సాయిబు మాంసం దుకాణం, పట్టాభి గుండాట గుండాట, సోమేశ్వరం వీర్రాజు చక్రవాట, రాంపురం నుంచి వచ్చిన రామారావు రోటీ బిస్కెట్ బండి, వీటితో పాటు ఎక్కడెక్కడి నుంచో వచ్చి కొట్లు పెట్టే వాళ్లతో ఆ సత్రం రెండు రోజులు తీర్థం జరిగినట్టుంటుంది ఊళ్ళో. నల్లగా మంచి బలంగా ఎత్తుగా ఉండే స్వరాజ్యరెడ్డి గారు కళింగ సాయిబు మాంసం కొట్టు దగ్గర నిలబడి వయసులో ఉన్నప్పుడు ఒక మేకతొడ అమాంతంగా లాగించేసేవాడో ఈ తరం వాళ్ళకి చెబుతా, నాతో ఎందుకురా వాగించడం, ఆ రోజుల్లో వేట మాంసం పచ్చి తాటాకు మంగళంలో కట్టించిన ఈ కళింగ సాయిబే సాక్ష్యం చెప్పరా సాక్ష్యం చెప్పరా అంటుండగా చేపల దుకాణం దగ్గర పొలికేకల్లాంటివి వినపడితే అటు పక్కకి తిరిగాడు స్వరాజ్యరెడ్డి. ఆ చేపల వాడు పర్లాకిమిడి నాయుడు తెగ కొట్టేసుకుంటున్నారు. చేపల బుట్ట ముందు కూర్చొని మా పూసపాటి రాజుగారికి ఈ చేప నచ్చదు, ఆ చేప నచ్చదు అంటూ అరగంట నుంచి బుట్టలో చేపలన్నీ కెలికేసి బయటికి విసిరేశాడు నాయుడు. కోపం వచ్చిన చేపలోడు లాగి గోప మీద కొట్టాడు. దాంతో పెద్ద గొడవైపోయింది. అప్పుడే కాకి సంచితో అక్కడికి వచ్చిన సొల్లు కిట్టయ్య గారు ఇద్దరిని విడదీశారు. పూసపాటి అంటే విజయనగరాన్ని పరిపాలించిన విజయరామరాజు గారి వంశం కదూ, ఆ వంశంలో రాజుగారు మా ఊరు వచ్చాడా అనుకుంటూ పర్లాకిమిడి నాయుణ్ణి ఎగాదిగా చూసి, ఈడు ప్రతి ఏడాది కోతలకొచ్చే ఆ తూర్పోళ్ల మేస్త్రి కదా అనుకున్నాడు.
కాసేపయింది. ఉల్లిపాయల గంగిరెడ్డి దుకాణం దగ్గరికి వెళ్ళిన నాయుడు, ఏవండి ఇవాళ పచ్చి రొయ్యలు బెండకాయల పులుసెట్టిచ్చి మా పూసపాటి రాజుగారికి వేడన్నం గిన్నెలో వెయ్యాలండి, మంచి ఏరు తుయ్యండి అంటుంటే నాయుడినే చూస్తా మధ్యలో ఎవడా పూసపాటి రాజు అని సనుక్కున్నాడు స్వరాజ్యరెడ్డి గారు. కాసేపయింది. లేత బెండకాయల మోసాలు గిల్లి గిల్లి మరీ ఏరుతున్న గంగిరెడ్డితో, కావాలంటే ఇంకో బేడ డబ్బులు ఎక్కువ పుచ్చుకోండి, పులుసు తినబోయేది ఎవరనుకుంటున్నారు, మా పూసపాటి రాజుగారు అని గంగిరెడ్డి ఏరిన లేత బెండకాయలు దూరంగా విసిరేశాడు. గొడవ మొదలైంది. సంత చేసుకుంటున్న సొల్లు కిట్టయ్య గారు మళ్ళీ అటు పక్కకి రావడంతో మళ్ళీ గొడవ విడ విడదీశాడు కిట్టయ్య గారు. కాస్త దూరాన్నించే నాయుడి అల్లరి చూస్తున్న స్వరాజ్యరెడ్డి గారు, అసలు ఆ పూసపాటి రాజెవడు, రేపు చల్ది పొద్దు వేళైనప్పటికెళ్ళి పలకరించి రావాలి అనుకున్నాడు. కాకివారి సావరం దగ్గరున్న బ్రాహ్మణరెడ్డి గారి పాతికెకరాల ఏక చెక్క ఈ ఏడు బాగా పండింది. కొయ్యడానికి పరలాకిమిడి నాయుడిని పిలిచి, ఈ ఏడాది కూలీలు ఎలాగరా అన్నాడు. కాంట్రాక్ట్ కాంట్రాక్ట్కి ఇచ్చేయండి రెడ్డి గారు అన్నాడు నాయుడు. పంట మొత్తం కోసేసి పనలు కళ్ళంలో పోసి, పచ్చి పనలు ఎద్దుల చేత తొక్కించి, గింజలు ఎగరేసి, ధాన్యం గింజలు గోనె బత్తాల్లోకి ఎత్తించి, రెండెడ్ల వలన మీదకెక్కించి మన గాదుల్లో వేయడానికి ఇంత అని గుత్తకి కాంట్రాక్ట్ మాట్లాడాడు నాయుడు. లాకుల దగ్గర క్వార్టర్స్ లో ఉండే గంటా గలాసు భార్య దగ్గర నుంచి ఒక కోడి పుంజుని కొనుక్కొచ్చి కొనుక్కొచ్చి కోసి అమ్మోరికి నైవేద్యమెట్టి పనిలోకి దిగారు. అంతా పనులు చేసుకుపోతుంటే మేస్త్రి నాయుడు మటుకి కోడి మాంసం ఇగురు, పప్పుచారు అన్నం వండాడు. మధ్యాహ్నం పూసపాటి రాజుగారు జనం ఆరగించడం మొదలెట్టారు. అంతలో వచ్చిన స్వరాజ్యరెడ్డి గారు పూసపాటి రాజుగారు ఎవరో కనుక్కొని దగ్గరకొచ్చి తనెవరో చెప్పి పెరిగిన పచ్చగడ్డిలో చతికిలబడి, అయితే మీది పూసపాటి వారి వంశం అన్నమాట అన్నాడు. అవును బాబు అన్నాడు పూసపాటి రాజాగారు. నాకు మీ విజయనగరంలో మూడు లాంతర్ల జంక్షను, బంకుల దిబ్బ, చీపురుపల్లి బస్టాండు తెలుసు. అంతేకాదు విజయనగరం అవతల గరివిడి, దానవతల చీపురుపల్లి, రాజాం, పొందూరు, హీరమండలం, శ్రీకాకుళం, అక్కడి నుంచి ఇచ్చాపురం, అక్కడ దాకా కూడా పిండి కొట్టిన పిండి. పూసపాటి రాజులు ఎలాగుంటారో వాళ్ళ డాబు దర్పం ఎలాగుంటాయో కూడా తెలుసు. చూడండి పూసపాటి రాజు వారు మీ వారు మీ మారుమూల ప్రాంతం గురించి చూడండి పూసపాటి రాజావారు మీ మారుమూల ప్రాంతం గురించి ఇంత బాగా తెలిసిన నాలాంటోళ్ళు ఉంటారని మీరు అసలు అనుకోలేదు కదూ వాళ్ళకేం తెలుస్తుందహే అనేసి ఇలా డప్పాలు కొట్టడం న్యాయమంటారా రాజుగారు? ఆవేశంగా ఏదో చెప్పడానికి ముందుకొస్తున్న రాజుని ఆగమని సైగ చేసిన స్వరాజ్యరెడ్డి తాండ్ర పాపారాయుడితో యుద్ధం చేసిన విజయరామరాజు వంశమని గొప్పలు చెప్పుకుని మా పక్కకు కూలికొస్తావా? వచ్చింది గాక ఈ అలగా జనాన్ని పోగేసుకుని వీళ్లతో రాజుగారు రాజుగారు అని డప్పయించుకుంటావా? ఇలాంటి ఎదవ పని చేసి మీ రాజుల వంశ గౌరవం తీయడానికి సిగ్గులేదురా నీకు అంటూ రెచ్చిపోతుంటే తక్కిన తూర్పోళ్ళంతా స్వరాజ్యరెడ్డి చుట్టూరా మూగిపోయి మీదకి దూకేయబోతుంటే వాళ్ళని ఆపిన పూసపాటి రాజు చేతులెత్తి రెడ్డి గారికి నమస్కారం చేసి, పూసపాటి వంశం మీద మీకున్న గౌరవాభిమానాలకు నమస్కారం రెడ్డి గారు. మా వాళ్ళెవరు వాళ్ళ ప్రభువుల పరువులు తీసే పని చెయ్యరు. మీ పక్కకి కూలి పనికి వచ్చానని నన్ను తీసి పారేయకండి. నా పేరు పూసపాటి బంగారాజు అని చెప్పడం మొదలెట్టాడు. విజయనగరం జిల్లాలో గజపతి నగరం పూసపాటి బంగారాజు ఊరు. వాళ్ళ ముత్తాత వీర వెంకట విజయగోపాలరాజు గారు. కా ఆయన కాలం చేసే నాటికి వాళ్ళ ఆస్తి మొత్తం ఎనిమిది వందల ఎకరాలు. బంగారాజు తండ్రి గారు కాలం చేసే నాటికి మండువాలోగిలి మూడెకరాలు, ఇవి కాకుండా చుట్టూ అప్పులు. ఎలాగరా దేవుడోయ్ అని బెంగెట్టు బెంగెట్టుకునుండగా బంగారం లాంటి వార్త ఒకటి మోసుకొచ్చాడు కంబారోడు. అదేంటంటే తగరపు వలసలో మామిడి జీడి మామిడి కలిసిన పది ఎకరాల తోట పరమ చవకగా అమ్మకానికి వచ్చింది. జీడి మామిడి సీజన్ అప్పుడు జీడి పిక్కల ఆదాయం, ఇక మామిడి పళ్ళ సీజన్ అప్పుడు వాటి ఆదాయం. పరువుకొచ్చిన కాయలు రా లారీల మీద కలకత్తా ఎక్స్పోర్ట్ చేసుకోవచ్చు. ఇన్ని కష్టాలు పెట్టిన దేవుడు ఇప్పుడు కనికరించాడు. మరి వెంటనే కొనేసి మకాం ఆ ఊరికి మార్చేయరా బంగారి, ముందెళ్ళి బజానా ఇచ్చేసిరా అన్నారు బంధుమిత్రులు. ఈ మూడెకరాలు అమ్మేసి అప్పులన్నీ తీర్చేసి తగరపు వలస వెళ్ళిపోయి ఆ పది ఎకరాలు కొన్నాడు బంగారాజు. అయితే బంగారాజు కొన్న పదెకరాల తోటని ఆంచి జోగినాయుడు అనే అతనిది ఒక ఎకరం నేల ఉంది. ఆ ఎకరంలో అరెకరాన్ని ఆక్రమించుకున్న పెద్ద మర్రి చెట్టు ఉంది. చిలకలు వేరే పక్షులు చక్కగా పండిన పూసపాటి బంగారాజు తోటలో చెట్ల మీద వాలి ఆ పళ్ళని ముక్కును కరుచుకెళ్ళి జోగినాయుడు పొలంలో ఉన్న మర్రి చెట్టు మీద వాలి కడుపారా ఆరగించాక జీడి గింజల్ని సగం తిన్న మామిడి టెంకల్ని కింద వదిలేస్తున్నాయి. కింద మంచం వేసుకు పడుకున్న జోగినాయుడు ఆ జీడి గింజల్ని గోని సంచుల్లోకి ఎత్తుకుంటుంటే నెలకి రెండు బస్తాలు అవుతుంటే వాటిని అమ్ముకుంటున్నాడు. మామిడి పండ్ల సీజన్లో చిలకలు కొట్టేసి పారేసిన మామిడి పండ్లని తాండ్ర వాళ్ళకి అమ్ముకుంటున్నాడు. ఏ సీజన్లో ఆ ఆదాయం. చాలా బాగుంది జోగినాయుడు పని.
అదంతా చూస్తున్న బంగారాజు నోటి మాట పడిపోయింది. ముందు చాలా గొడవ పడ్డాడు నాయుడితో. ఏమాత్రం బెసకలేదు జోగినాయుడు. పూసపాటి బంగారాజు తోటని కొన్నాక ప్రతి ఏడాది కంటే చాలా ఎక్కువ పంటలు పండాయి. జోగినాయుడికి ప్రతి ఏడాది కంటే ఎక్కువ ఆదాయం వచ్చింది. దాంతో ఊళ్ళో అసలు ఇంటిని ఊళ్ళో అసలు ఇంటిని అసలు భార్యని అలా ఉంచి మర్రి చెట్టు కింద ఒక తాటాకు పాక వేసి తులసి అనే మనిషితో ఇంకో కాపురం పెట్టాడు. అదంతా చూస్తున్న పూసపాటి బంగారాజు ఒళ్ళు రగులుకుపోతుంది. ఒకరోజు వెళ్ళి, నీ ఎకరం పొలం నాకు అమ్మేయ్ అన్నాడు. అతని అమాయకత్వానికి నవ్వుకున్న నాయుడు, అమ్మాల్సిన అవసరం నాకేంటి అన్నాడు. ఎంత అణిచిపెట్టుకుందామన్నా ఆగడం లేదు కోపం. మాటా మాటా పెరిగింది. ఇద్దరికి చాలా పెద్ద గొడవైంది. ఊరు సర్పంచి అసిరయ్యని తక్కిన అసిరయ్యని తక్కిన పెద్దల్ని కలిసి చర్చించి అందరినీ లేవదీశాడు. మర్రి చెట్టు కింద కాపురం పెట్టిన జోగినాయుడు దగ్గరకు వచ్చిన వాళ్ళంతా చర్చిలోకి దిగి జోగినాయుడు ప్రశ్నలకి సమాధానాలు చెప్పలేక చిత్తుగా ఓడిపోయి వెనక్కెళ్ళిపోయారు. ఇది కాదు పని అని చెప్పి పోలీసుల్ని వెంట పెట్టుకొచ్చాడు బంగారాజు. వచ్చిన వాళ్ళకి సకల మర్యాదలు చేసిన తర్వాత వాళ్ళ చర్చలోకి దిగిన జోగినాయుడు తనే నెగ్గాడు చివరికి. మళ్ళీ కలుస్తామని చెప్పి జీపెక్కి వెళ్ళిపోయారు పోలీసులు. ఈ పదెకరాల తోట మీద అప్పు తెచ్చిన బంగారాజు కాపలాకి పాతిక మంది కూలోళ్ళని పెట్టాడు. తను కూడా కాపలా పడుకున్నాడు. లాభం లేకపోయింది. ఎవ్వరూ నెగ్గుకు రాలేకపోయారు. ఒక పక్క నుంచి మునిగిపోతున్నాను, చిత్తుగా ఓడిపోతున్నాను అని తెలిసిన రాజు నాయుడు దగ్గరికి వెళ్ళి, నా తోట నువ్వే కొనుక్కోకూడదా అన్నాడు. ఆ ప్రశ్నకి జోగినాయుడు ఆడిముండ గట్టిగా నవ్వుతుంటే మర్రి చెట్టు మీదున్న పక్షులు తుపాకీ దెబ్బకి అదిరిపడ్డట్టు ఒక్కసారిగా ఆకాశంలోకి ఎగిరి కాసేపయ్యాక మళ్ళీ వాలాయి. అప్పుడు బాగా అర్థమైంది బంగారాజుకి ఈ తోట ఎందుకు ఇంత చవకగా అమ్మకానికి వచ్చిందో. నిండా మునిగిపోయాడు. ఈ జన్మకి తేలనంతగా మునిగిపోయాడు. అప్పులిచ్చిన వాళ్ళు ఇంటి చుట్టూ గస్తీ తిరుగుతున్నారు. సర్వం వాళ్ళకి అప్పగించి గోదావరి ప్రాంతాలకి కూలీకెళ్లే జనంతో కలిసి ఇటు పక్కకు వచ్చేశాడు పూసపాటి బంగారాజు అనే పూసపాటి రాజుగారు. స్టోరీ మొత్తం విన్న స్వరాజ్యరెడ్డి గారి కళ్ళు నీళ్లు తిరిగాయి. ఆ తూర్పోళ్ళంతా రాజుగారిని ఎందుకంత గౌరవిస్తున్నారో అర్థమైంది. చేతులెత్తి నమస్కారం చేస్తూ, మీ గురించి అదోలా అనుకున్నందుకు నేను ఇప్పుడు చాలా ఇదైపోతున్నాను రాజుగారు. మా విశ్వనాథాన్ని పంపిస్తాను. వచ్చే ఆదివారం మా ఇంటికి భోజనానికి రావాలి మీరు. ఇదైనాక రావాలి, మర్చిపోకండోయ్ అనేసి లేచాడు.
ఇది పూసపాటి బంగారాజు గారి కథ. ఇది చదవడానికి గల కారణం చెప్పాను కదా, ఎక్కడైనా భూమి అమ్మకానికి వచ్చింది, చాలా చీప్గా వచ్చింది. అంతెందుకు, నేనే చెప్తుంటాను, విజయనగరంలో మనకు తెలిసిన రియల్ ఎస్టేట్ వాళ్ళు కొంతమంది, అమ్మ ఇలాగా ల్యాండ్ ఉంది, మీరేమన్నా కొంటారా, ఎవరికైనా చెప్తారా అని అడిగినప్పుడు నేను వీడియోస్ కూడా చేసి, ఏమండి ఇది కొనుక్కోండి, అది కొనుక్కోండి, బాగుందంట, డబ్బులు ఉంటే అని చెప్తూ ఉంటాను. అవి నమ్మి విని చీపే కదా చేసి కొనేద్దాం అని ఏ శ్మశానాన్నో ఇలాంటిది దాన్నో కొన్నారనుకోండి, కష్టం కదా. అలానే అంతకు ముందు కూడా సుమా, యాంకర్ సుమ ఆవిడ ఏదో చేసిందని ప్రచారం, ఆ ల్యాండ్ వాళ్ళు మోసం చేశారని రియల్ ఎస్టేట్ వాళ్ళు, ఇలాంటివి వింటున్నాం కదా. కాబట్టి డబ్బులు ఎవరికి ఊరికే రావు. కాబట్టి మనం ఏదైనా ల్యాండ్ కొంటున్నా, ఇల్లు కొంటున్నా, మరేదైనా సరే ముందు వెనక చూసుకొని అన్ని ఆలోచించుకొని, చవకగా వచ్చిందని ఏ మనిషిని పెళ్ళాడకూడదు, అలానే ఏ వస్తువుని కొనుక్కోకూడదు. ఎందుకు చవకగా వస్తుందో కూడా చూసుకొని సరైన కారణం అయితే కొనుక్కోవచ్చు. లేదంటే పూసపాటి బంగారాజు గారు ఎలా అయితే జీవితకాలం లేవలేకుండా మునిగిపోయాడో మనం అలాంటి సందర్భంలో అలాంటి లోతులో పడిపోవచ్చు. ఈ కథ చదివిన తర్వాత నాకు అదే అనిపించింది. అది చెప్పడం కోసమే ఈ వీడియో చేశాను. చివరి వరకు ఎవరైనా ఈ వీడియో విని ఆ స్ఫూర్తి పొందుంటే ఒక చిన్న కామెంట్ చేయండి, అది నా సంతోషం కోసం. మరి ఉంటాను, మరొక మంచి విషయాన్ని రేపటి లైవ్లో మాట్లాడుకుందాం. ప్రస్తుతానికి జయ శ్రీరామ, జై హింద్.